హాయ్ అండి, నమస్తే. Subha Inti Vantakalu ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు సోరకాయ కూర, సోరకాయ అంటారు, అనపకాయ అంటారండి కొంతలెక్క. సోరకాయ కూర జొన్న రొట్టె చేసి చూపిస్తానండి ఈరోజు. వెళ్దాం వీడియోలోకి. ఇవ్వండి, దీనికి వేరుశనగ గుండ్లు వేయించుకోవాలి, జీలకర్ర వేయించాలి, కొబ్బరి కొంచెం డ్రై చేయాలి. ఒక 3 లవంగాలు తీసుకున్నాను, కదమాటి మళ్ళీ చూపిస్తాను. ఇవి వేయించేసి దండి సోరకాయ ఆయిల్ వేస్తున్నానండి పోపుకి. ఒక పెద్ద గెంట వేసుకున్నానండి. సోరకాయ కట్ చేసుకుందాము. ఇవైతే వేయించి పెట్టుకున్నానండి. మిక్సీ ఈ మగ్గే లోపల మిక్సీ పట్టుకొచ్చుకోవచ్చు. దాంట్లోకే ఎల్లుల్లిపాయి, ఇది మేతగా ఉందండి, నేనేం పైన పొట్టు తీయలేదు, పీలు తీయలేదు. ఇలాగ అన్నీ కట్ చేసుకుందాము. టమోటాలు 2 తీసుకున్నాను. ఈ మధ్యలో ఇది తీసేసుకోవాలండి, మరి బాగుండదు ఇది. అట్లా కొంచెం లైట్గా దీంట్లోకి వంకాయ కూర, వంకాయ, ఉర్లగడ్డ ఇవన్నీ బాగుంటాయి. ఈరోజు నాకు సోరకాయ ఉంది, సోరకాయ రొట్టె చేద్దాం అనుకున్నాను. ఇలా కట్ చేసుకొని ఆయిల్ కాగే లోపల కట్ చేసుకుంటాను. పోపు గింజలు వేస్తున్నానండి. అలాగే కరివేపాకు గుడక కొంచెం మిక్సీ పట్టుకోవాలండి దీనితో పాటు.
ఇవ్వండి, సొరకాయ ఉప్పులు మగ్గినాయి. ఇప్పుడు మనం 2 టమాటాలు తీసుకున్నాం కదా, పెద్ద సైజువి, అవి కట్ చేసిన వేసేస్తున్నా. అలాగే ఒక ఆనియన్ తీసుకున్నానండి, మీడియం సైజుది. అలాగే పసుపు వేస్తున్నా. కొంచెం కారం వేస్తాను. 2.5 స్పూను పసుపు వేసినాను. సాల్ట్ వేస్తున్నానండి. సాల్ట్ తగినంత వేసుకోవాలి. ఇప్పుడు ఈ మగ్గే లోపల ఈ మిక్సీ పట్టేసుకొచ్చుకుంటాను. ఇప్పుడు మిక్సీ పట్టుకొచ్చినానండి. కరివేపాకు, జీలకర్ర, లవంగాలు, కొబ్బరి, వేరుశనగ గుండ్లు అన్నీ వేసేస్తాను. అన్నీ కలిపి పట్టుకొచ్చినాను మిక్సీ. అలాగే ధనియాల పొడి వేస్తున్నానండి. ఇప్పుడు మనకు కావాల్సినన్ని వాటర్ వేసుకోవాలి. రసం కావాలంటే ఎక్కువ వేసుకోవాలా, లేదు ఇట్లనే గుజ్జుగుండాలంటే వదిలేసుకోవచ్చు. నాకు కొంచెం రసం పెడతానండి, బాగుంటుంది. ఓకే, మనము శనగ వేరుశనగ గుళ్ళు వేసినాం కదండి, కొంచెం గట్టిగా అయినట్లు ఉంటుంది చల్లగా అయితే కర్రీ, అందుకే ఇంత మట్టుకు వేసినాను. ఉడికేతలకే సరిపోతుంది. ఇప్పుడు కొత్తిమీర ఒక్కటే వేస్తే సరిపోతుందండి దీంట్లోకి, కర్రీలోకి. ఇప్పుడు జొన్న రొట్టెకి ఎసురు పెట్టినానండి. గిన్నెతో 2 గిన్నెలు వేసుకున్నాను. నేనేం కొలసను, ఊరినే అందాజుగా వేసుకోవాలి. మనం పిండి పోస్తే సరిపోతుంది. బాగా కాగనీయాలండి ఎసురు. ఇవ్వండి, కొంచెం సాల్ట్ వేసుకుందామండి దీంట్లోకి, జొన్న పిండి వేసుట్లోకి. అలాగే కప్పుతో 2 కప్పులు తీసుకున్నా, దీంట్లోకి 1.5 కప్పు వేసినా ఇది తీసుకున్నాను. చూద్దాం ఒకసారి కలేసి. స్టవ్ ఆఫ్ చేసినానండి. ఇప్పుడు మీకు కనిపిస్తుందో లేదో ఇలాగండి, ఇట్లా అట్లుండాలి. ఇప్పుడు దించేసి నేను స్టవ్ ఆల్రెడీ ఆఫ్ చేసినాను, మూత పెట్టుకోవాలి. ఇట్లా 2 ఉంటలకి అట్లా వచ్చేటట్లు, 2-3 ఉంటలకు వచ్చేటట్లు ఇట్లా పిసికేసుకుంటే ఇప్పుడు దీని మీద మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుంటే చల్లగా కాదు, చాలా చల్లగా అయితే మరీ మెత్తగా ఇరిగిపోతుంది కదా, అందుకోసమని. దీంట్లోకి ఇక్కడ సన్నీళ్ళు పెట్టుకున్నానండి నేను, కొన్ని ఏవైనా పెట్టుకోవచ్చు, గోరువెచ్చని నీళ్ళైనా బాగుంటాయి. ఇలాగా కొంచెం ఇట్లా డ్రై పిండి వేసుకొని ఫస్ట్ నాకు రాదండి, మా అమ్మ వాళ్ళు చేసేవాళ్ళు కాదు జొన్న రొట్టెలు, మా అత్త వాళ్ళు బాగా తినేవాళ్ళు. మేము టౌన్లో ఉండేవాళ్ళము, నేర్చుకున్నానండి అట్లే. ఇట్లా బాగా ఇట్లా పిసికితే కానీ బాగా జిగురు వస్తుంది. అసలు చపాతీ కంటే సులభంగా చేసుకోవచ్చు. ఏమంటే ఇట్లా బాగా ఇట్లే దీంట్లోనే పెట్టుకుంటే వేడిగా ఉంటాయి. ఇప్పుడు ఇది ఒలిగి పేపర్ కదండి, ఒలిగి పేపర్ ఒలిగి చేసుకునే తీసుకుంటారు. దాని మీద ఇప్పుడండి కర్రీలోకి కర్రీ ఉడుకుతుంది కదా, బాగా సిమ్లో పెట్టేసుకున్నానండి. అవసరం లేదు, సిమ్లో పెడితే అదే ఉడుకుతుంది. కొత్తిమీర వేస్తున్నాను. ఇలాగా కొంతమంది అనపకాయ అంటారు, కొంతలక్క సోరకాయ అంటారు. రాయలసీమలో సోరకాయ అంటామండి మేము. ఇప్పుడు దీన్ని సిమ్లో పెట్టేసి ఉడుకుతూ ఉంటుంది, మనం రొట్టెకి పెట్టేసుకుందామండి దీని మీద. ఇలాగండి.
ఇలాగా గట్టిగా ప్రెస్ చేసి కొడితే రొట్టె బాగా వస్తుంది, ఫిట్గా వస్తుంది. చూడండి, ఇలాగ చేసినా కదా. ఇప్పుడు స్టవ్ అంటించినానండి, స్టవ్ వెలిగించినాను. పెనము ఇంతకుముందే సిమ్లో పెట్టింటండి. పెనం కాలినారంటే రొట్టె జరపద్దండి, రాదు. పెనం ఎక్కువ కాలితే జరిపితే రాదు, అట్లే ఉండాల్సిందే. వేసి మనం ఎట్లా కరెక్ట్గా వేసుకోవాలా, వేసినట్లే ఉండాలి. ఏమంటే మీకు రాదని కాదు, కానీ ఇది ఒక బట్ట తీసుకొని కొంచెం పైన కానీ వేసుకోవచ్చు. పిండి అంతా పోతే రొట్టె బాగా వస్తుంది. ఇప్పుడు ఇంకొక రొట్టెకి చేసుకుందాం. ఇలాగ మళ్ళా కానీ ఇట్లా ఉంట చేసుకున్నా మళ్ళీ ఇట్లా తిక్కుని దీన్నే మనం చపాతీ కర్రతో కూడా తిక్కుకోవచ్చండి. ఇట్లా కొంచెం తట్టినిచ్చి తిక్కుకోవచ్చు, అవసరం లేదు. ఇట్లా కొడితేనే తొందరగా బాగా వస్తుంది, టేస్టీగా ఉంటుంది ఇట్లా కర్రతో చేసే బదులు ఇలాగా.
నేను పొద్దున్నే టిఫిన్ చేస్తున్నానండి, కొంచెం అందుకే తొందర ఎక్కువైపోయింది. ఓకే అండి, ఇలాగా ఇప్పుడు ఈ రొట్టె కాలింది కదా, పైన తెల్లగా అయింది కదా, ఇలాగా వాటర్ అన్నానండి పిండి. ఇలాగే ఇప్పుడు కాలుతుంది. ఇంకా ఇలా కాలిందండి చూడండి, ఇట్లా వచ్చింది కదా. ఇట్లా ఇది మళ్ళీ తిప్పేసుకుంటా అంటే మనము ఇది పిండి షాప్లో తెచ్చిండేదండి, ప్యాకెట్ పిండి. మనం జొన్నలు, మంచి జొన్నలు, కొత్త జొన్నలు అట్లా అయితే కనుక బాగా పొంగుతూ వస్తుంది. ఇప్పుడు కూడా బాగానే పొంగుతూ ఉందండి. ఓకే, బాగానే ఉంది. ఇది షాప్లోది పాతగా ఉంటుందండి పిండి, అందుకే మనకు రొట్టె చేసే కూడా బాగా సాగదు. ఇట్లా ఇట్లా ప్రెస్ చేస్తా అంటే అండి, ఓ క్లాత్ తీసుకొని అయినా చేయొచ్చు, లేదంటే ఇట్లా మనం ఈ సలాక్తో అయినా ఇట్లా అంట అంటే బాగా కాలుతుంది. ఈ పెనానికి ఈ స్టవ్కి ఇది పొందలేదండి నాకు. ఇట్లా ఎలాగంటే చూడండి, ఇలా కాలాలి. చూడు ఎలాగొచ్చిందో ఇక్కడ ఇక్కడ ఇట్లా. అదే అండి పొంగుతాను చూడు. ఇంకా మంచి పిండి బాగా మనం మిల్లు పట్టించుకుంటే మంచి జొన్నలు తీసుకొని బాగా వస్తుంది. ఎప్పుడైనా క్లాత్తో కానీ ఇట్లా సలాక్తో కానీ, నేనైతే సలాక్తోనే అంటానండి. ఏమంటే రొట్టె చేసినాం అనుకో, ఈ స్టవ్ అంతా మళ్ళీ క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలాగే వేద్దాం. అలాగండి. ఇప్పుడు ఈ పిండి ఉంది కదా కింద, ఇది తుడిసేసుకుంటే మళ్ళీ మనము ఇది కొంచెం కాలనిచ్చి తుడిసేసుకుంటే తేమతో రొట్టె చూసేకి బాగుంటుంది. చూడండి.
చూడండి ఎలాగ వచ్చిందో, నీట్గా వచ్చింది కదా. ఇప్పుడు కర్రీ కూడా అయిపోయిందండి. కర్రీ అయిపోయింది చూడండి ఇలాగా. ఇదంతే తీసేసుకున్నాం, అయిపోయింది. ఇవ్వండి జొన్న రొట్టెలు, సోరకాయ కర్రీ రెడీ అయింది. ఇంకా అన్నీ ఇలాగే చేసుకుంటానండి నేను. ఓకే అండి, మీరు కూడా ఇలాగే చేసుకోండి, తినండి, టేస్టీగా ఉంటుంది. శుభ ఇంటి వంటకాల ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను.